పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని ఇచ్చిన ఇఫ్తార్ విందులో పాల్గొన్న ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. మల్కాజ్గిరి పార్లమెంట్ బోయిన్పల్లి డివిజన్లోని బడి మసీదులో ఇఫ్తార్ విందు నిర్వహించారు. ఈ విందులో పాల్గొన్న M L A Madhavaram Krishnarao, Malkajgiri parliament B R S party అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, కార్పొరేట్ ముద్దం నరసింహ యాదవ్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ముస్లిం సోదరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
साहब और कारपोरेटर्स नरसिंह यादव साहब और दूसरा भी कारपोरेटर सबको आपको सबको फेस्टिवल का जो रमजान का मुबारक। और ये जो साल में एक बार आता है रमजान, तो मुसलमान भाइयों को सबको पूरा दुनिया में वर्ल्ड में जो बड़ा फेस्टिवल है, ये फेस्टिवल में जो फास्ट रह के जो वन मंथ फास्टिंग रह के जो कुरान का जो पूरा वो करता है, इसलिए सबको फिर एक बार मैं सबको रमजान का मुबारक। Thank you, thank you.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత.
ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.